నందమూరి బాలయ్యకు ప్రస్తుతం తిరగలేదు. ఆయన కోసం ఎంతోమంది డైరెక్టర్లు ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా హీరోయిన్లు కూడా ఆయనతో నటించాలని చూస్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో సక్సెస్ సాధించాలంటే ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. బ్యాక్గ్రౌండ్ ఉన్న కెరీర్ పరంగా చేస్తున్న తప్పుల వల్ల చాలామంది హీరోలు ఇండస్ట్రీకి దూరమవుతున్నారు. సీనియర్ హీరోల సినిమాలు సైతం పాజిటివ్ టాక్ వస్తే మాత్రమే భారీ స్థాయిలో కలెక్షన్లు సొంతం చేసుకుంటున్నాయి. అయితే హిట్లు ఎలా సాధించాలో బాలయ్యని చూసి నేర్చుకోవాల్సిందే అంటూ ఒక హీరోయిన్ సెన్సేషనల్ కామెంట్ ఒకటైతే చేసింది. ఆమె ఎవరో కాదు, simran. ఆమె గతంలో బాలయ్యతో చాలా సినిమాల్లో నటించింది. హిట్ల పరంగా దూసుకుపోయింది. అయితే ఇప్పుడు ఈ కామెంట్ చేయడం అనేది హాట్ టాపిక్గా మారింది. బాలయ్య తనకు సూట్ అయ్యే కథలను ఎంచుకోవడంతో పాటు ప్రేక్షకులను తన నుంచి, తన సినిమాల నుంచి కోరుకునే అంశాలు ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారంటూ ఆమె చెప్పుకొచ్చింది. బాలయ్య కూడా సక్సెస్ సీక్రెట్ సైతం ఇదే కావడం గమనార్హం. ఒకప్పుడు వరుస ఫ్లాపుల వల్ల ఇబ్బందులు పడుతూ వస్తున్న బాలయ్య ఇప్పుడు మాత్రం కథల విషయంలో జాగ్రత్త పడడం వల్ల భారీ బ్లాక్ బస్టర్ హిట్లను ఖాతాలో వేసుకుంటున్నారు. బాలయ్య దర్శకుల ఎంపికలో సైతం జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తనను డీల్ చేసే సత్తా ఉన్న దర్శకులకు మాత్రమే మూవీ ఆఫర్లు ఇస్తున్నారు. బాలయ్య ఒక సినిమా పూర్తయిన తర్వాతే మరో సినిమాలో నటిస్తూ సినిమాలకు సంబంధించిన తప్పులు జరగకుండా నిర్ణయాలు తీసుకుంటున్నారు. వరుస విజయాల వల్ల బాలయ్య పారితోషికం ముప్పై కోట్ల రూపాయలకి చేరింది. బాలయ్య సినిమాలు నాన్ థియేట్రికల్ హక్కులు భారీ మొత్తాన్ని అమ్ముడుపోతున్నాయన్న సంగతి తెలిసిందే. నిర్మాతలకు బాలయ్య సినిమాలు ఊహించని రేంజ్లో లాభాలను అందిస్తున్నాయి. బాలయ్య రాబోయే రోజుల్లో కెరీర్ పరంగా మరిన్ని సంచలనాలను సృష్టించాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. బాలయ్య ఇతర నందమూరి హీరోలతో కలిసి భారీ మల్టీ స్టారర్ దిశగా అడుగులు వేయాలని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నా ప్రస్తుత పరిస్థితుల్లో కష్టమని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండడం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.